ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినాయి, ఏ పార్టీ గెలుస్తా అనుకుంటున్నావు ఊర్లలో పల్లెపూర్లో?
2014 ముందు కళ్యాణ లక్ష్మి లేదు, బతుకమ్మ చీరలు లేవు. ఏంది? అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి కావడానికి కారణం తెలంగాణ రాష్ట్రం అయితేనే అయింది, ప్లాన్ అయింది.
అవును.
పిసిసి అధ్యక్షుడు అసలు మహేష్ గౌడ్ అని ఆయన ఎవరో ఎవరో కూడా తెలియదు అసలు. నిజామాబాద్ ధర్మపురి శ్రీనివాస్ అంటే ఆయనకు అందరూ తెలుసు, రాష్ట్రాలు మొత్తాన్ని తెలుసు, అందరూ తెలుసు. శ్రీనివాస్ గౌడ్, మహేష్ గౌడ్ అని ఆయన అసలు ఎవ్వరు తెలియదు.
మరి మహేష్ గౌడ్ మాట్లాడుతూ సోనియా చేసుంటే తెలంగాణ వచ్చిందని మాట్లాడుతూ,
సో ఈయన ప్రయత్నిస్తేనే కదా ఆమె ఇచ్చింది అక్కడ. ఈయన కేసీఆర్ గారు దీక్ష చేసి మొత్తం ఇది చేస్తేనే కదా వచ్చింది.
అది దొంగ దీక్ష అంటుండు.
దొంగ దీక్ష ఎట్లా ఉంది అది? ఇప్పుడు ఒక ఇదిగా పోవడానికి ఒక రైలు వస్తుంది, రైలు కింద పట్టడానికి పోతే అది రైలు కింద కొట్టేస్తుంది. అది ఎట్లా అది అవుద్ది? అది కాదు కదా.
మరి ఊర్లలో పథకాలు వాళ్ళ బాగానే, కాంగ్రెస్ బాగానే అవుతున్నాయి కదా.
ఏమున్నాయి పథకాలు? ఫలానా ఫలానా చెప్పాలండి.
ఫ్రీ బస్సు, సన్న బియ్యము, 500 గ్యాసు,
ఏం బస్సు? సన్న 500 గ్యాస్ ఇంపాసిబుల్, అది ఉత్తమ మాట. అది బాగా ఎవరికి వస్తుంది? నాకు రావట్లేదు, నా పక్కన 200 అసలు నాకు ఏముంది అసలు?
200 యూనిట్ల కరెంటు.
ఎంతమందికి వస్తుంది 200 యూనిట్లు? ఎవరికి వస్తుంది? ఎవరికి ఏమీ లేదు. 500 గ్యాస్ ఎంతమందికి ఇస్తున్నారు చెప్పమనండి. ఆయన రేపు ప్రెస్ మీడియా, ప్రింట్ మీడియాలో ఒక పేపర్ చూపించమనండి 200 500 గ్యాస్ అని.
మరి సన్న బియ్యం,
సన్న బియ్యం అది మామూలుగా ప్రతి ఒక్కళ్ళు ఆల్రెడీ సన్న బియ్యం ఇస్తున్నాడు. సన్న బియ్యం ఇస్తే మిగతా వాటి మీద అన్నిటి ఇష్టం వచ్చినట్టు రేట్లు పెంచి చేసుకున్నాడు. సన్న బియ్యం మీద ఇస్తున్నాడు అని అంటే రేట్లు మీద రేట్లు ఇస్తున్నాడు. మొత్తం
బతుకమ్మ చీరలు కూడా క్వాలిటీ లేవు, ఇవి మంచి. ఇప్పుడు ఇందిరమ్మ చీరలు క్వాలిటీ ఇచ్చిర్రు కదా,
ఇప్పుడు ఆ రోజు బతుకమ్మ చీరలు మొత్తం పెంచారు. కోట్లు ఎంతమంది ఉన్నారో అంతమందికి ఇచ్చారు. ఎంతమందికి ఇస్తున్నారు? ఒక మహిళా ఇది పొదుపు సంఘం వాళ్ళకే ఇస్తున్నాడు. ఎంత క్వాలిటీకి ఇస్తున్నారు అని చెప్పేసి అని అంటారు. అదంతా మొత్తం ఇది రేపు జరగబోయే 12,556 వార్డు మెంబర్స్ కానీ గ్రామ పంచాయతీ సర్పంచులు కానీ సగానికి పైన 70% దాకా కంపల్సరీగా పల్లెలు కానీ ఏమైనా సరే బీఆర్ఎస్ పార్టీకే వేస్తారు. మొన్న జరిగిన ఏది ఒక జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూషన్ ఏంది?
వాళ్ళు కూడా కాంగ్రెస్ వాళ్ళు.
జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూషన్ ఏంది? లాస్ట్ టైం గోపీనాథ్ గారికి ఎంత వచ్చింది? 80,000 ఓట్లు వచ్చింది. మొన్న ఎన్ని వచ్చినాయి? 75,000 ఓట్లు వచ్చింది. మరి వాళ్ళు గెలిచిండ్రు కరెక్టే. ఆ ఓట్లన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? ఎక్కడి నుంచి వచ్చినా మొత్తం దాని విజిలెన్స్ వాళ్ళు చూస్తే అంతా ఇది చేస్తే అది బయటపడదు. కానీ అది అయ్యేది కాదు, పోయేది కాదు.
మరి ఏ పార్టీల మధ్య పోటీ అనుకుంటున్నావు ఇప్పుడు పల్లెపూర్లో?
కంపల్సరిగా రేపు ఆల్రెడీ ఈ గ్రామ పంచాయతీ కానీ వార్డు మెంబర్స్ కానీ బీభత్సంగా వార్డు మెంబర్స్ గెలుస్తారు, సర్పంచులు అవుతారు. ఒకనొకప్పుడు 31 జిల్లా పరిషత్ చైర్మన్లు బీఆర్ఎస్ఏ ఉంది. జిల్లా పరిషత్ చైర్మన్లు ఎట్లా ఉన్నారో అదేవిధంగా ఇక్కడ రేపు వచ్చేది అదే. రేపు జెడ్పీటీసీ, ఎంపీటీ ఈ మున్సిపల్ ఎలక్షన్స్కి కూడా కంపల్సరీగా మెజార్టీ పార్టీతో వస్తారు.
అన్న, స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినాయి, అసలు ఏ పార్టీ గెలుస్తా అనుకుంటున్నారు పల్లెపూర్లో?
మొత్తం బీఆర్ఎస్ పార్టీ చూపిస్తుంది అన్న. బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది. ఇంతకుముందు సర్పంచ్ ఎలక్షన్ కూడా చాలా వరకు బీఆర్ఎస్ పార్టీ వచ్చినాయి. ఇప్పుడు కూడా అదే విధంగా వస్తాయి. లోకల్ బాడీ ఎలక్షన్ మొత్తం బీఆర్ఎస్ పార్టీ గెలుస్తాయి.
అంటే మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లు చూస్తే మొత్తం ఊళ్ళలో ఉండే పబ్లిక్ మొత్తం కాంగ్రెస్ ఎమ్మెల్యేని గెలిపించారు కదా.
ఈ ప్రభుత్వం కొంచెం ఇప్పుడు కార్యక్రమాలు చాలా తక్కువ అయిపోయినాయి, మొత్తం స్కీమ్స్ కూడా బంద్ అయిపోయినాయి. ఇప్పుడు బీఆర్ఎస్ ఉన్నప్పుడు స్కీమ్లు బాగా వచ్చేటివి. ఇప్పుడు గ్రామాలలో అందరు ప్రజలు మొత్తం బీఆర్ఎస్ వైపు మొగ్గ చూపుతున్నారు.
అంటే చీర మొన్న చూస్తే క్వాలిటీ ఇవ్వలేరు బతుకమ్మ చీర, మేము మొన్న ఇందిరమ్మ చీర క్వాలిటీ ఇచ్చామని కూడా ఇచ్చిర్రు అని చెప్తున్నారు.
ఇందిరమ్మ చీర ఏం క్వాలిటీ లేదు అన్న. బతుకమ్మ చీరలు బాగుండే, ఇంతకుముందు కేసీఆర్ ఇచ్చిన చీరలు కూడా బాగున్నాయి. ఇందిరమ్మ చీర ఏం అంత ఏం అనిపిస్తలేదు.
పల్లెపూర్లో చూస్తే ఎలక్షన్లు వచ్చినాయి, ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నావు?
కాంగ్రెస్ గెలిచే ఛాన్సెస్ ఎక్కువ.
అంటే
అంటే కాంగ్రెస్ చేసే అభివృద్ధి పనులను బట్టి కాంగ్రెస్ గెలిచే ఛాన్సెస్. ఊర్లలో వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ చీరలు, ప్లస్ ఉచిత విద్యుత్, ఇలాంటి రైతు రుణమాఫీ, ఇలాంటి స్కీమ్స్ వల్ల కాంగ్రెస్ గెలిచే ఛాన్సెస్ ఎక్కువ పడుతుంది.
అంటే అంత పథకాలు అన్నీ ఏ ఇంప్లిమెంట్ చేస్తలేరు, 500 గ్యాస్ 200 యూనిట్లు వస్తలేదని మాట్లాడుతున్నారు.
వస్తుంది, 100% వస్తుంది. ఊర్లలో ప్రతి ఇంటికి వెళ్ళి అడగండి, ఏ ఇంటికి వెళ్ళినా 100% 200 యూనిట్ల కరెంటు ప్లస్ 500కు గ్యాస్ సిలిండర్లు 100% ఇస్తారు.
అంటే వృద్ధులకు పింఛన్ పెంచుతా అన్నాడు కదా, పెంచలేరని మాట్లాడు.
పెన్షన్ పెంచుతారు, త్వరలో పెంచే ఛాన్సెస్ ఉంది.
బీసీలకు రిజర్వేషన్ 42 ఇయ్యలేదు కాంగ్రెస్, ఇచ్చి మాట తప్పింది అంటారు.
పార్టీ పరంగా ఇచ్చింది. యాక్చువల్లీ సెంట్రల్లో బీజేపీ ఉంది, బీజేపీ ఇంప్లిమెంట్ చేయలేదు. పార్టీ పరంగా 42% ఇచ్చింది.
ఓకే.